బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరో welcome to Pehli Wahi YouTube channel. ఈరోజు మనం అల్లాహ్ యొక్క పేర్లలో అల్ ఖుద్దూస్ గురించి తెలుసుకుందాం. అల్ ఖుద్దూస్ అల్లాహ్ పరమ పవిత్రుడు గనకనే అల్ ఖుద్దూస్ అని పిలువబడుతున్నాడు. ఆయన నామమే పావనమైనది, పునీతమైనది. ఆయన తప్ప మరెవ్వరూ ఆరాధనకు అర్హులు కారు. అల్లాహ్ అన్ని పాపాలకు అతీతుడు, అత్యంత పవిత్రుడు. స్వయంగా తనే ఆరాధనకు అర్హుడని మన ఆరాధన ఆరాధన మన ఆరాధనలన్నీ ఆయన కొరకే స్థాపించబడాలని ఖుద్దూస్ నామం తెలియజేస్తుంది. ఒక మానవుడికి పవిత్రతను అపాదించి మనం పొరపాటు చేస్తున్నాము. ఒక మానవుడికి పవిత్రతను ఆపాదించి మనము పొరపాటు చేస్తున్నాము. ఇది ఎంతో విపరీతమైన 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 పోకడ. ఇది ఎంతో విపరీతమైన పోకడ. అల్లాహ్ అల్ ఖుద్దూస్ తప్ప ఈ ప్రపంచంలో ఎవరూ పవిత్రులు కారు. సుబ్హానల్లాహ్. అనేక ధార్మిక భావనల్లో తమ పెద్దల్ని, ఋషుల్ని, మత గురువులను పవిత్రులుగా పరిగణిస్తూ ఉంటారు. చూడండి, ఇక్కడ ఈ ప్రపంచంలో ఎవరు పవిత్రులు పవిత్రులు కారు. అనేక ధార్మిక భావనల్లో తమ పెద్దల్ని, ఋషుల్ని, మత గురువులను పవిత్రులుగా పరిగణిస్తూ ఉంటారు. ఇది యుక్తమైనది కాదు. ఒకరు శారీరక శారీరకంగా పరిశుద్ధులైనంత మాత్రాన పవిత్రులుగా పిలువబడడానికి అవకాశం లేదు. ఒకరు శారీరక శారీరకంగా పరిశుద్ధులైనంత మాత్రాన పవిత్రులుగా పిలువబడడానికి అవకాశం లేదు. మనిషి శరీరం, ఆలోచనలు అశుద్ధాలకు నిల నిలయాలు. హజరత్ జిబ్రాయిల్ అలైహిస్సలాం లాంటి దైవదూతలు పవిత్రులుగా పరిగణించబడుతున్నప్పటికీ వారు మట్టితో కాక కాంతితో సృజించబడ్డారు. అల్లాహకు ఉన్న పవిత్రత పవిత్రత దైవదూత దైవ దైవదూతల కంటే ఉన్నతమైనది. అల్లాహ్ ఆరాధన నిలయాలైన మస్జిదులు కూడా పవిత్రతకు మారుపేర్లు. అల్లాహ్ను ఆరాధించే స్థలం కాబట్టే మస్జిదులను మస్జిద్లను చాలా పరిశుభ్రంగా ఉంచుతాము. బాహ్యపరంగా కనిపించేది పరిశుభ్రత, కానీ పవిత్రత, పరిశుభ్రత అనేవి అల్లాహ్కు ఉండే అంతర్గుణాలు. మానవులు లేక దైవదూతలు అల్లాహ్ అంతటి పరిశుద్ధులు కారు. మానవులు లేక దైవదూతలు అల్లాహ్ అంతటి పరిశుద్ధులు కారు. మన దురాచ దురాలోచనలే మన చెడు పనులకు, పాపాలకు ప్రేర ప్రేరణగా పనిచేస్తున్నాయి. ఎందుకంటే మనమంతా శైతాన్ బాధితులం. మన ప్రయత్నంతో దైవానుగ్రహంతో మనం మంచివారిగా, సత్యవంతులుగా, ధర్మవర్ ధర్మవర్తనులుగా మారవచ్చు, కానీ పరిశుద్ధ పరిశుద్ధులం కాలేము. సుభానల్లా. స్వయంగా మన శరీరమే రక్తమా రక్తమాంసాలతో అశుద్ధాలతో నిండి నిండి ఉంది. అలాంటప్పుడు మనం ఎలా పవిత్రులుగా ఎంచ ఎంచబడగలుగుతాం? కాబట్టి పవిత్రత పరిశు పరిశుద్ధతలు అల్లాహ్ సుగుణాలు మాత్రమే. సకల ప్రయత్నాలతో మనం శారీరకంగా శుద్ధ శుద్ధుల శుద్ధులమై సత్శీలు సత్శీలురమై సత్ప్రవర్తనలతో నిజమైన ముస్లింగా మారాలి. నమాజు ఆచరించే నమాజు ఆచరించేందుకు మనం వుజు చేస్తాము. ఇది మనల్ని బాహ్యపరంగా శుభ్రంగా ఉంచుతుంది. వుజు లేకుండా మన నమాజులు అంగీకరించబడవు. అల్లాహ్ను ఆరాధించే ఆరాధించేందుకు మనం చేసే చిన్న ప్రయత్నం ఇది. రక్త మాంసాలు మన శరీరం అంతా నిండి ఉన్నా మన మనసు కూడా ఎన్నో అశుద్ధాలకు అలవాలం ఆలవాలం. కానీ అల్లాహ్ అల్ ఖుద్దూస్ మాత్రమే పవిత్రుడు కాబట్టే ఆరాధనకు అర్హుడు. इसका मतलब क्या है? अल्लाह के अल्लाह के साथ में किसी को शरीक नहीं करना है, चाहे वो कितना बड़ा बुजुर्ग हो, कितना बड़ा जो है ना वो भी हो, दीनदार हो, अल्लाह पाक है। अल्लाह जो है शिर्क से पाक है। अल्लाह के साथ किसी को शरीक नहीं करना है, सिर्फ अल्लाह से dua मांगना है, सिर्फ उसी की इबादत करना है। अऊज़ु बिल्लाहि मिनश शैतानिर रजीम, इय्याका नअबुदु व इय्याका नस्तईन। सूरह फातिहा में जो है ना ये आयत है। हम तेरी ही इबादत करते हैं और तुझसे ही मदद मांगते हैं। सिर्फ अल्लाह की बात हो, उसी के साथ में सजदा हो, उसी उसी से dua मांग जाए और उसी से ही मदद मांगा जाए हर काम के लिए। जज़ाकल्लाह खैर। अस्सलाम वालेकुम। Please share.